ప్రజాసేవకుడు సత్యసాయి జిల్లా కదిరి ఎమ్మెల్యే కందికుంటకు మంత్రి పదవి ఇవ్వాలి. చేనేత వర్గం ఆది నుండి టీడీపీ పార్టీ వెంటే. చేనేతలు అనేక రకాలుగా ఇబ్బందులు పడ్డారు.
చేనేత వర్గ కష్టాలు సమస్యలు తీరాలంటే ఆ వర్గానికి చెందిన సత్యసాయి జిల్లా కదిరి ఎమ్మెల్యే కందికుంటకు మంత్రి పదవి ఇవ్వాలి. రాష్ట్రంలో చేనేత వర్గానికి చెందిన ఏకైక సత్యసాయి జిల్లా కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ ఇరవై సంవత్సరాలుగా పార్టీకి విశేష సేవలు, నారా లోకేష్ గెలుపుకు చేనేతలు కృషి చేశారు.
మీడియా సమావేశంలో బీసీ చేనేత ఉద్యోగ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింత నాగరాజు నిరంతరం ప్రజా సమస్యల పరిష్కారం కొరకు కృషి చేసిన ప్రజాసేవకుడు కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకట ప్రసాద్కు మంత్రి పదవి ఇవ్వాలని బీసీ చేనేత ఉద్యోగుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింత నాగరాజు తెలిపారు. సోమవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ చేనేత వర్గానికి చెందిన అందరూ కూడా ఆది నుండి టీడీపీ పార్టీ వెంట ఉన్నారన్నారు. చేనేతలు అనేక రకాలుగా ఇబ్బందులకు గురయ్యారని, ఆ వర్గానికి చెందిన కష్టాలు సమస్యలు తీరాలంటే చేనేత వర్గంకు చెందిన శ్రీ సత్యసాయి జిల్లా కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకట ప్రసాద్కు మంత్రి పదవి ఇవ్వాలన్నారు. రాష్ట్రంలో చేనేత వర్గానికి చెందిన ఏకైక ఎమ్మెల్యే కందికుంట వెంకట ప్రసాద్ అని ఆ విషయాన్ని పార్టీ అధిష్టానం గుర్తించి కేబినెట్లో స్థానం కల్పించాలన్నారు. ఇరవై సంవత్సరాలుగా టీడీపీ పార్టీకి విశేష సేవలు అందించారని, సొంత నిధులతో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారని గుర్తు చేశారు. నారా లోకేష్ గెలుపుకు చేనేతలందరూ కృషి చేసిన విషయాన్ని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో ఆ సంఘ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరాల నుంచి తన అనేక సమస్యలను పోరాటం చేస్తూ ఒక పక్క ప్రజల కోసం, పార్టీ కోసం అహర్నిశలు కష్టపడి తన యావదాస్తిని కూడా త్యాగం చేసినటువంటి గొప్ప వ్యక్తి, చేనేత వర్గానికి చెందినటువంటి వ్యక్తి కందికుంట వెంకటప్రసాద్ గారు. ఈరోజు ఆయనకి ఎందుకు ఇవ్వాలంటున్నామంటే, మరి మా చేనేతలందరూ కూడా ఈరోజు నా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా నారా లోకేష్ గారికి ఒక గౌరవప్రదమైనటువంటి మెజార్టీ ఇవ్వడం జరిగింది. మిమ్మల్ని మేము గౌరవించినప్పుడు మమ్మల్ని కూడా, మా జాతిని కూడా మీరు గౌరవించి మా చేనేత వర్గానికి చెందినటువంటి వ్యక్తికి మీరు మంత్రిత్వ శాఖను ఇచ్చినట్లయితే మా సమస్యలు అన్నీ కూడా తీరుతాయని ప్రగాఢ నమ్మకం.